Hi friends, welcome to BB blogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. యాక్చువల్గా వీడియో తీసేటప్పుడే నేనైతే వాయిస్ అయితే ఇచ్చానమాట. కానీ వీడియో తీసింది మా పాప, సరిగా అయితే తీయలేదనమాట. ఎక్కడో వాయిస్ అక్కడక్కడ బ్రేక్ అయినాయి. అందుకోసమే నేనైతే మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఈ మధ్య కాలంలో చాలా రోజులైందనమాట videos అయితే నేను అస్సలు పెట్టలేదు. దాదాపు 2 మంత్స్ అయిందనమాట. కానీ మార్నింగ్ లేసి వైట్ స్టూడియోలో చూస్తే చాలండి, కంపల్సరీగా రోజు ఏదో ఒక కామెంట్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. అక్క మీరు ఎందుకు videos ఆఫ్ చేశారు, ఎందుకు రోజు వీడియోస్ చేయండి, అలాగే హెయిర్కి సంబంధించిన videos చేయండి అని అయితే నాకైతే కామెంట్స్ పెడుతూనే ఉన్నారనమాట. డైలీ videos పన్ను కానీ ఎక్కడి నుంచి కూడా పెడుతున్నారండి. నిజంగా నేను మర్చిపోవాలనుకున్నా, అంటే అసలు videos తీయొద్దనుకున్నా అనమాట. కానీ నేను మర్చిపోవాలనుకున్నా, కానీ ఎందుకో వైటీ స్టూడియో ఓపెన్ చేస్తానన్నమాట. కంపల్సరీగా మీరైతే కామెంట్ రూపంలో నాకైతే గుర్తు చేస్తూనే ఉన్నారనమాట. అందుకోసమే videos చేయొద్దనుకున్నా నేను ఇక అస్సలు. కానీ మీ కామెంట్ చూసిన తర్వాత, అంటే మీరు videos చేయమని అడుగుతున్నారు కాబట్టి అందుకని కంపల్సరీగా మళ్ళీ videos అయితే చేయడం అయితే మొదలు పెడుతున్నానండి. నిజంగా మీరు ఇంతలా అభిమానిస్తున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. నిజంగా నాకైతే మాటలు రావటం లేదు. నా వీడియోస్ చూసి మళ్ళీ videos పెట్టండి అనేవాళ్ళు కూడా ఉన్నారా అనేది నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. చాలా thanks అండి కామెంట్ పెట్టినందుకు. అలాగే కొందరైతే బ్యాడ్ కామెంట్స్ అంటే మరీ అంత బ్యాడ్ కాదనుకోండి, వాళ్ళకు నచ్చకపోతే చూడొద్దు, లేదంటే స్కిప్ చేసే వీడియో అనేది స్కిప్ చేసేయాలి. కానీ ఏదో videos పెడుతున్నాం కదా అనేసి ఏది పడితే అది కామెంట్ అయితే కొందరు పెడుతున్నారనమాట. మనకైతే ఆప్షన్ ఉందిలేండి, ఆ కామెంట్ని అయితే మనకు రిమూవ్ చేసే ఆప్షన్ ఉంది కాబట్టి మనకు ఆ ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఇదిగోండి, నేనైతే ఈ రోజు నుండి మీకోసం videos అయితే చేస్తానండి. కంపల్సరిగా మీరు అడిగినట్టు హెయిర్ గ్రోత్కి సంబంధించిన videos చేస్తాను. అలాగే నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే చేస్తానన్నమాట. ఇక అలాగే నేను టాప్స్, శారీస్ అయితే సేల్ చేస్తానండి. ఆ videos కూడా నేను అప్లోడ్ అయితే చేస్తాను. ఇదిగోండి, ఈరోజు అయితే పిల్లల్ని రెడీ చేశాను అనమాట. ఇక పిల్లల స్నాక్స్కి దానిమ్మ పళ్ళు అయితే ఒలిచి పెడుతున్నాను. ఆల్రెడీ అత్త అయితే వంట వేసేసారు. ఇక పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర తీసుకెళ్ళాలన్నమాట. ఈ మధ్య మార్నింగ్ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళటం లేదు. ఎందుకు అంటే అత్త వాళ్ళు అన్నారనమాట, పిల్లల్ని మధ్యలో నిద్ర లేపి, అంటే నేను వచ్చేసరికి కరెక్ట్గా హాఫ్ అన్ అవరే ఉంటుంది. నేను 8 గంటలకు వచ్చి పిల్లల్ని రెడీ చేసేయాలి వ్యాన్ వచ్చే టయానికి అనేసి టైం అస్సలు సరిపోదనమాట. అందుకని అత్త వాళ్ళు వద్దమ్మా, నువ్వు హోటల్ దగ్గరికి రావద్దు, పిల్లల్ని రెడీ చేసుకొని ఒకేసారి తీసుకొని రా అన్నారనమాట. ఇంకా అందుకని ఇంకా నేను కూడా హోటల్ దగ్గరికి అయితే మార్నింగ్ వెళ్ళటం లేదు. అత్త మామే వెళ్ళి టిఫిన్ మొత్తం రెడీ చేస్తున్నారు. నేను ఒకేసారి పిల్లల క్యారీలు అన్నీ సర్దేసుకొని హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట.